Pushpa cinema లాభాలు ఇప్పుడు మేకర్స్కు చుక్కలు చూపిస్తున్నాయి. డైరెక్టర్ సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్ అధినేతలకు పుష్ప సినిమా నరకం స్పెల్లింగ్ రాయిస్తోంది. ఈ సినిమా ఏ ముహూర్తంలో మొదలు పెట్టారో తెలియదు, కానీ మొదలు పెట్టినప్పటి నుంచి ఏదో ఒక కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు IT అధికారుల రూపంలో ఈ సినిమాకు కష్టాలు వెంటాడడంతో మేకర్స్ ఈ సినిమా అసలు ఎందుకు చేశామో అని తూర్పు తిరిగి దండం పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. పుష్ప సినిమా భారీగా లాభాలు తెచ్చిపెట్టడంతో IT అధికారులు ఈ సినిమాపై గట్టిగా ఫోకస్ పెట్టారు. రెండు రోజుల నుంచి హైదరాబాద్లో మకాం వేసిన IT అధికారులు పెద్ద ఎత్తున సినిమా వాళ్ళ ఇళ్లల్లో సోదాలు చేస్తున్నారు. మొత్తం యాభై ఐదు బృందాలు ఈ IT రైడ్స్లో పాల్గొన్నాయి. నిన్న ప్రముఖ నిర్మాత దిల్ రాజు, ఆయన సన్నిహితుల ఇళ్లల్లో సోదాలు చేసిన అధికారులు వారి బ్యాంక్ ఖాతాలను అలాగే బ్యాంక్ లాకర్లను కూడా పరిశీలించారు. ఇక ఈరోజు మైత్రి మూవీ మేకర్స్ను గట్టిగానే టార్గెట్ చేశారు. నిన్న సుకుమార్ గురించి అసలు ఏ వార్త బయటకు రాలేదు, కానీ అనూహ్యంగా ఈరోజు సుకుమార్ను టార్గెట్ చేసి IT అధికారులు విచారణ వేగవంతం చేశారు. విమానాశ్రయంలో ఉన్న డైరెక్టర్ సుకుమార్ను ఉన్న పలంగా ఆయన ఇంటికి తీసుకెళ్లి IT అధికారులు అక్కడ పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించి కీలక సాక్ష్యాలను సేకరించినట్లు వార్తలు వస్తున్నాయి. పుష్ప సినిమాకు సంబంధించి సుకుమార్ తీసుకున్న రెమ్యూనరేషన్ అలాగే ఆయనకు వచ్చే ఇన్కంపై గట్టిగానే ఫోకస్ పెట్టారు. ఇక పుష్ప సినిమాకు సంబంధించి ఆయన తీసుకున్న రెమ్యూనరేషన్కు IT చెల్లింపులు చేశాడా లేదా అనే దానిపై ఆరా తీసిన అధికారులు దీనికి సంబంధించి కీలక విషయాలను సేకరించినట్లు సమాచారం. పుష్ప సినిమా భారీగా విజయం సాధించడంతో పద్దెనిమిది వందల యాభై కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చాయి. అయితే ఆ లెక్కలు నిజమా కాదా అని తేల్చే పనిలో పడ్డారు IT అధికారులు. మైత్రి మూవీ మేకర్స్ ఐదు వందల కోట్ల రూపాయలకు IT పన్ను చెల్లించలేదని అధికారులు గుర్తించారు. దీంతో మైత్రి మూవీ మేకర్స్కు నూట యాభై కోట్లకు పైగా ఫైన్ వేసే అవకాశాలున్నాయని వార్తలు వస్తున్నాయి. ఇక పుష్ప సినిమాకు సంబంధించి జరిగిన బిజినెస్లో సుకుమార్కు కూడా వాటాలు ఉండడంతో ఆయనను మంగళవారం ఉదయం నుండి IT అధికారులు ప్రశ్నించారు. ఆయన తీసుకున్న రెమ్యూనరేషన్కు సంబంధించి పన్ను కట్టలేదని గుర్తించారు. దాదాపు ఈ సినిమాకు ఆయన వంద కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నారు. అల్లు అర్జున్ నూట యాభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే అల్లు అర్జున్ మూడు వందల కోట్లు తీసుకున్నాడని ముందు ప్రచారం జరిగింది. కానీ IT అధికారులు మైత్రి మూవీ మేకర్స్ ఆఫీసుల్లో సోదాలు చేసినప్పుడు అల్లు అర్జున్కి ఇచ్చింది కేవలం నూట యాభై కోట్లు మాత్రమే అని గుర్తించినట్లు సమాచారం. ఇక ఏడాది లెక్కన డైరెక్టర్ అలాగే హీరోలకు Mythri movie makers remuneration pay చేసిందని IT అధికారులు తేల్చారు. పద్దెనిమిది వందల యాభై కోట్లలో సుకుమార్ వాటాలు ఎంత అనే దానిపై సరైన పత్రాలు ఇంకా దొరకలేదు. అసలు ఈయన ఎంత పెట్టుబడి పెట్టాడనే దానిపై కూడా సరైన ఆధారాలు IT అధికారులకు దొరకలేదని సమాచారం.